నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ఈ జన్మకు.
హాయ్, అందరికీ నమస్కారం. ఇటువంటి వీడియో ఒకటి మన ఛానల్లో పెట్టాల్సి వస్తుందని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. మా అమ్మమ్మ గారు చనిపోయారు. మనం లాస్ట్ ఇయరు అమ్మమ్మ గారి ఇల్లు అని చెప్పి నేను వెళ్ళి మా అమ్మమ్మతో మాట్లాడటం, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటం, పొలానికి, అవన్నీ అదొక స్వీట్ మెమొరీ. మా అమ్మమ్మ గారు చనిపోయారు, ఒక 10-15 డేస్ అవుతుంది. సో అది చాలా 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 బాధాకరమైన విషయం. అంటే ఏజ్ అయిన వాళ్ళు చనిపోయారంటే కామన్గా ఏమనుకుంటామంటే మనం ఇంక ఏజ్ అయిపోయిందిగా చనిపోయారులే అని చెప్పి అనుకుంటారు. కానీ మా అమ్మమ్మ అలా చనిపోలేదు. చివరిగా ఇంకొక గంటలో చనిపోతుంది అనంగా కూడా మాతో మాట్లాడింది. హాస్పిటల్స్కి తిప్పాం, బాగా కష్టపడ్డాం. ఎక్కడ కూడా మేము ఏమీ ఆలస్యం చేయకుండా వెంట వెంటనే అన్ని చోట్లకు తిప్పాము. కానీ బ్యాడ్ లక్, తనని దేవుడు తీసుకెళ్ళాడు. అదొకటి చాలా అంటే చాలా నాకైతే బాగా ఈ మధ్య నన్ను బాధ పెట్టిన విషయం. అందుకనే మన ఛానల్లో వీడియోలు కూడా చాలా రోజుల మించి రావడం లేదు. కొద్దిగా ఆ పనుల మీదనే తిరగడం జరిగింది. ఇంకా అమ్మమ్మ గారు చనిపోయారు, అన్ని కార్యక్రమాలన్నీ కూడా అయిపోయాయి. కార్యక్రమాలు అయిన రోజు ఒక మామయ్య హైదరాబాద్ నుంచి వచ్చాడు. అయితే అమ్మమ్మకి గుర్తుగా అప్పటికప్పుడు మామయ్య ఒక పాట రాసి అమ్మమ్మ మీద ఆ పాట పాడడం జరిగింది. సో ఆ పాట మీకు కూడా వినిపిద్దామని నాకు అనిపించింది. పాట చాలా బాగా అనిపించింది. అమ్మమ్మకి గుర్తుగా మనం ఇచ్చేది ఇదే, ఇంతకు మించి ఏం లేదు. అదొకటి ఇంకా చాలా బాధాకరమైన విషయం. సో ఆ పాట అనేది మీకు కూడా వినిపిస్తాను, చూడండి. చూసి అమ్మమ్మకి మీరు కూడా శ్రద్ధాంజలి తెలియజేయండి. Thank you.
ఆత్మశాంతికి ప్రార్థిస్తున్నాం మట్టమ్మ పిన్ని, ఆత్మశాంతికి ప్రార్థిస్తున్నాం మట్టమ్మ పిన్ని. ఆ దేవుళ్ళందరూ తొందరపడి నిన్ను తీసుకెళ్ళే ఆత్మశాంతికి ప్రార్థిస్తున్నాం మట్టమ్మ తల్లి. ఆ దేవుళ్ళందరూ తొందరపడి నిన్ను తీసుకెళ్ళే ఆత్మశాంతికి ప్రార్థిస్తున్నాం మట్టమ్మ తల్లి. ఏడుగురికి జన్మనిచ్చి పుణ్యమూర్తి వయ్యావు, మనుమలను మనుమరాళ్లను అందరినీ చూశావు. ఏడుగురికి జన్మనిచ్చి పుణ్యమూర్తి వయ్యావు, మనుమలను మనుమరాళ్లను అందరినీ చూశావు. పోయినోళ్ళు అందరూ దేవుళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళను పూజిస్తుంటారు. ఆత్మశాంతికి ప్రార్థిస్తున్నావు మట్టమ్మ తల్లి. ఆ దేవుళ్ళందరూ తొందరపడి నిన్ను తీసుకెళ్ళి ఆత్మశాంతికి ప్రార్థిస్తున్నావు మట్టమ్మ తల్లి.